ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మార్చి ఇరవై ఐదవ తారీఖు పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం, అదే రోజు హోలీ పండుగను జరుపుకోబోతున్నాం. మరి ఎంతో విశేషమైన ఇటువంటి రోజు అరుదుగా వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాదు, ఈ రోజుకి మరికొన్ని విశిష్టతలు కూడా ఉన్నాయి. మరి ఆ విశేషాలు ఏంటి? అలాగే ఇంతటి విశేషమైన రోజున వృషభ రాశి వారు స్నానం చేసే నీటిలో ఏది వేసుకొని స్నానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు, వారికి ఉన్నటువంటి దరిద్ర బాధలు తొలగిపోతాయి, ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు. అలాగే ఈ పదార్థాలను ఎందుకు కలుపుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, ప్రతి ఒక్కరు కూడా ధనం సంపాదించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ధనం మూలం ఇదం జగత్ అన్నారు కాబట్టి. అంటే ధనం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం, ఎటువంటి పనైనా ధనంతోనే ముడిపడి ఉంటుంది. అందుచేత ధనాన్ని సంపాదించడానికి ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. మరి అలాంటి ధనం కోసం ఈ ప్రత్యేకమైన రోజున ఎటువంటి చిన్న పరిహారం చేయడం వల్ల జీవితంలో అభ్యున్నతిని పొందడంతో పాటుగా ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు అనే అంశాలు తెలుసుకుందాం. ఇక ఇంతటి విశేషమైన రోజున ధనం కోసం మేమేం కష్టపడుతున్నాము, ధనం లేకపోతే మాకు రోజు గడవట్లేదు, ఎంత కష్టపడినా మేము రూపాయి కూడా సంపాదించలేకపోతున్నాము అనుకునేవారు ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి కొంతమందిని చూసుకున్నట్లయితే ఎంత సంపాదించినా కూడా రూపాయి కూడా ఇంట్లో నిలవట్లేదు, ఖర్చులకి కూడా మళ్ళీ వెతుక్కోవాల్సి వస్తోంది అనుకునేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. నమ్మకంతో ఈ పరిహారం చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఈ పరిహారం వల్ల అనేక రకాల కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోవడంతో పాటు అష్టైశ్వర్యాలు పొందుతారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇది ప్రత్యేకమైన తిథి, అలాగే గ్రహణం కూడా కలిసి వచ్చింది. ఇది ఎంతో విశేషమైనది. ప్రత్యేకించి దైవతారాధన అంటే దైవారాధన ఈ రోజున విశేషమైన ఫలితాలను ప్రసాదిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ విశేషమైన రోజు సోమవారంతో కలిసి రావడం మరింత విశేషం అని పండితులు చెబుతున్నారు. సోమవారానికి అధిపతి చంద్రుడు, అలాగే పౌర్ణమి కూడా. అందుచేత పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించినట్లయితే విశేషమైన ఫలితాలు పొందుతారని చెప్తున్నారు. అంతేకాదు, ఆ రోజున లక్ష్మీ అష్టోత్తరం అలాగే కనకధార స్తోత్రం వంటివి చదవడం వల్ల విశేషమైన ఫలితాలను పొందవచ్చు. అలాగే అమ్మవారికి ప్రీతికరంగా తీపి పదార్థాలను నివేదన చేయవలసి ఉంటుంది. లక్ష్మీదేవిని స్తుతించడం వల్ల అనేక రకాల ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే పౌర్ణమి రోజున ఆరు బయట చంద్రుడిని చూస్తూ లలితా సహస్రనామాలు చదవడం వల్ల కూడా విశేషమైన ఫలితాలు పొందవచ్చు.
ఇక పూజ పూర్తయిన తర్వాత పౌర్ణమి చంద్రుణ్ణి సాక్షాత్తు లలితా పరమేశ్వరునిగా భావించి అమ్మవారికి చలిమిడిని నివేదన చేసి ఇంటిల్లిపాది ప్రసాదంగా తీసుకోవడం వల్ల అమ్మవారి కృప కటాక్షాలు కలుగుతాయి. అంతేకాదు, ఇంట్లో అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ వంటివన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఇక ఈ పవిత్రమైన రోజున మరొక విశేషం ఉంది. ఈ రోజున శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి జన్మదినం. ఈ రోజున ఉత్తరా నక్షత్రం ఉంది. అందుచేత ధన సంపద, ధనయోగం, అలాగే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అనుకున్న వారందరూ కూడా ఈ రోజున విశేషంగా లక్ష్మీదేవిని పూజించడం, అలాగే గురు రాఘవేంద్ర స్వామి వారి మంత్రజపం చేయడం చాలా విశేషమైనదని పండితులు వివరిస్తున్నారు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు, అందులోనూ కూడా నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకునేవారు, అంటే ఇప్పుడు ప్రస్తుతం నాకు డబ్బులు వస్తేనే నేను ఈ కష్టం నుంచి బయటపడగలను అనుకునేవారు శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారిని ఈ రోజున ధ్యానించడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. స్వామివారి అనుగ్రహంతో ఆర్థిక కష్టాల నుంచి కూడా బయటపడతారు. ఇక ఇంతటి విశేషమైన రోజున స్వామివారిని ఏ మంత్రంతో పూజించాలి అనే అంశాన్ని చూసుకున్నట్టయితే పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రథాయ చ భజాటాం కళావృక్షాయ నమతాం కామధేనవే. ఈ మంత్రాన్ని శ్రీ విశేషమైన రోజున నిరంతరం ధ్యానించడం వల్ల శ్రీ గురు రాఘవేంద్ర స్వామి వారి కరుణా కటాక్షాలను పొందుతారు. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇక ఈ విశేషమైన రోజున వృషభ రాశి వారు స్నానం చేసే నీటిలో ఏది కలుపుకొని స్నానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాన్ని పొందుతారో తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన పౌర్ణమితో కలిసి వచ్చిన చంద్రగ్రహణం రోజున ఉదయం సాయంత్రం స్నానం చేయాలి. అలాగే స్నానం చేసే క్రమంలో ఒక నీటిలో అంటే ఒక బకెట్ నీటిలో ఈ పదార్థాలు కలుపుకోవడం వల్ల మీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఆధ్యాత్మిక భావాలు పెంపొందుతాయి. ముందుగా మనం స్నానం చేసే నీటిలో కలుపుకోవాల్సిన మొదటి పదార్థం కర్పూరం. రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని అంటే రెండు కర్పూరం బిళ్ళలు తీసుకొని పొడి చేసి మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. సుగంధ ద్రవ్యాలు అన్నీ కూడా లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతాయి. చక్కగా సుగంధభరితమైన కర్పూరం బిళ్ళలు నీటిలో పొడి చేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవిని మీ వైపుగా ఆకర్షించవచ్చు. అలాగే స్నానం చేసే నీటిలో మీరు కలుపుకోవాల్సిన రెండవ పదార్థం రాళ్ల ఉప్పు. ఈ రాళ్ల ఉప్పును కొన్ని ప్రాంతాలలో కల్లు ఉప్పు అని లేదా దొడ్డు ఉప్పు అని కూడా పిలుస్తారు. ఏ పేరుతో పిలిచినప్పటికీ కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో రాళ్ల ఉప్పు ఎంతగానో సహాయపడుతుంది. ఎన్నో రకాల పరిహారాలను రాళ్ల ఉప్పుతో చేసి ప్రయోజనాన్ని పొందారు.
మన పెద్దలు కూడా దిష్టి తీయడానికి రాళ్ల ఉప్పును వినియోగించేవారు. అంటే రాళ్ల ఉప్పు మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మనము నీళ్ళల్లో కలుపుకోవాల్సిన మరొక పదార్థం ఒక తమలపాకు. ఈ తమలపాకును నీళ్ళల్లో వేసి అరగంట సేపు ఉంచిన తర్వాత మీరు ఆ నీటిలో స్నానం చేయడం వల్ల విశేషమైనటువంటి పుణ్య ఫలితం పొందుతుంది. ఎందుకంటే తమలపాకు అంటే భగవంతుడికి వినియోగించే ఒక ముఖ్యమైన పదార్థం. ఎటువంటి మంగళ కార్యం అయినా సరే ముందు తమలపాకులు లేనిదే శుభకార్యాలు మొదలు పెట్టరు. అందుచేత ఒక తమలపాకును నీటిలో వేసుకొని స్నానం చేయడం వల్ల మీలో ఆధ్యాత్మిక భావన పెంపొందుతుంది. పూజా మందిరంలో పూర్తి భక్తి శ్రద్ధలతో పూజ నిర్వహించగలుగుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఈ పదార్థాలను కలుపుకొని పిల్లలైనా పెద్దలైనా సరే ఎవరైనా స్నానం చేయొచ్చు. రెండు పూటలా స్నానం చేసి చక్కగా పూజా మందిరంలో దీపారాధన చేసుకోండి. గ్రహణం మనకి ఉండదు, కానీ అదే రోజున పౌర్ణమి తిథి కూడా ఉంది. కాబట్టి లక్ష్మీదేవికి ఉదయం పూట పూజ చేసుకొని రాత్రిపూట ఆరు బయట లలితాదేవికి పూజ చేసుకోవడం వల్ల, అంటే లలితా సహస్రనామాలు ఆరు బయట చంద్రుణ్ణి చూస్తూ చదవడం వల్ల విశేషమైన ఫలితాలను పొందుతారు. హిందూ సాంప్రదాయంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అయితే మార్చి ఇరవై ఐదవ తారీఖున వచ్చే పౌర్ణమిని ఆ రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల, అలాగే ఇప్పుడు చెప్పినటువంటి దైవ ధ్యానం అంటే లక్ష్మీదేవి, లలిత అమ్మవారు, అలాగే గురు రాఘవేంద్ర స్వామి వారి ధ్యానం చేయడం వల్ల ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇల్లు సంపదతో నిండిపోతుందని విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం ఈరోజు సూర్య భగవానుడిని పూజిస్తారు. అంతేకాకుండా ఈరోజు దాన ధర్మాలు చేయడం వల్ల జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం లభిస్తుందని ఒక నమ్మకం. పౌర్ణమి రోజు సూర్య భగవానుడిని ప్రత్యేక పూజలు చేసి ఉపవాసాలు పాటించడం వల్ల కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని విశ్వాసం. గ్రహణం మనకి ఉన్నా లేకపోయినా పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి అని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ సమయంలో నదీ స్నానం చేయడమే కాకుండా దాన ధర్మాలు చేయడం వల్ల అనేక రకాల పుణ్య ఫలితాలు కలుగుతాయని అంటున్నారు. పౌర్ణమి తిథి కూడా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. సోమవారం రోజునే పౌర్ణమి రావడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడం కోసం ఇది ఒక అద్భుతమైన యోగంగా చెప్పవచ్చు. మీ సంతానం అనుకున్న రంగాల్లో విశేషమైన విజయాన్ని సాధిస్తారు. అలాగే సంతానం ఆరోగ్యం, అలాగే ఐశ్వర్యం, అదృష్టం కలిగి సంతోషంగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇల్లంతా ధూపాన్ని వేయాలి. అలాగే ఈ రోజున అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసి ఇప్పుడు చెప్పినటువంటి మంత్రాలను చదువుకోండి. ఈ విధంగా చేయడం వల్ల విశేషమైన ఫలితం దక్కుతుంది. మీ ఇంట సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదు. జీవితంలో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇంకా మీకు జీవితంలో తిరిగే ఉండదు. సంతానపరంగా విశేషమైన అదృష్టాన్ని పొందుతారు. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేస్తుంది.
సో చూశారు కదండి, మార్చ్ ఇరవై ఐదవ తారీఖున ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల ఆర్థిక కష్టాల నుంచి బయటపడతారు, అలాగే స్నానం చేసే నీటిలో వృషభ రాశి వారు ఏది కలుపుకొని స్నానం చేయడం వల్ల వీరికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడంతో పాటుగా అష్టైశ్వర్యాలను పొందుతారు అనే అంశాలను, అలాగే ఈ పదార్థాలను ఎందుకు కలుపుకోవాలి అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారితో మర్చిపోకుండా ఈ వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.